హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే weatherreport అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రేపటి నుండి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అంటూ అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఏ జిల్లాల్లో ఈ భారీ వర్షాలు ఉంటాయి ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలోకి నైరుతి ఋతుపవనాలు ఈ ఏడాది ముందుగానే ప్రవేశించిన సంగతి తెలిసిందే. అయితే వర్షాలు మాత్రం ఆశించిన స్థాయిలో కురవటం లేదు. జూన్ నెలలో సాధారణం కంటే కాస్త తక్కువగానే వర్షపాతం నమోదైంది. ఓవైపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తుండగా మరోవైపు భానుడి బగబగతో ఉక్కపోత వాతావరణం నెలకొంది. అయితే రానున్న 2 రోజులు రాష్ట్రంలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. అలాగే రానున్న 5 రోజుల్లో తెలంగాణలోని అన్ని జిల్లాల్లోనే అక్కడక్కడ గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన ఉపరితల గాలులు వీచే అవకాశం కూడా ఉందని తెలిపింది. ఇక ఆదివారం అంటే ఈ రోజున ఆదిలాబాదు, ఆసిఫాబాదు, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాదు, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, రంగారెడ్డి, హైదరాబాదు, మెడల్స్, మల్కాజిగిరి, వికారాబాదు, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబానగర్, అలాగనే నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వానలు పడతాయని చెప్పింది. ఇక సోమవారం అంటే రేపటి రోజున వాతావరణం ఏ విధంగా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇక సోమవారం రోజున తెలంగాణలో అక్కడక్కడ తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోనే అక్కడక్కడ గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన ఉపరితల గాలులు వీచే అవకాశం కూడా ఉందని పేర్కొంది. ఇదిలా ఉంటే ఈ ఏడాది వర్షాకాలంలో ఇప్పటి వరకు తెలంగాణలోనే సాధారణ వర్షపాతమే నమోదైంది. ఇక నైరుతి ఋతుపవనాలు ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు తెలంగాణలో 131.7 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని తెలంగాణ డెవలప్మెంట్ ప్లానింగ్ సొసైటీ తెలిపింది. అయితే ఈ కాలంలో రాష్ట్ర సాధారణ సగటు వర్షపాతం 140.7 మిల్లీమీటర్లుగా ఉంది.